జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈ జాతకం చూస్తే మీకు తెలుస్తుంది, ఇది ఒక అబ్బాయి జాతకం. 29 ఏళ్ల వయసు వచ్చింది. ఈయన పేరెంట్స్ వచ్చారు. పేరెంట్స్ కాదు, అబ్బాయి తండ్రి కలిసి జాతకం చూసేందుకు వచ్చారు. అప్పుడు జాతకం సాధారణంగా సూర్యమంగళంలో ఏం చేస్తామంటే, మీరు ఒక జాతకం తీసుకొస్తే దానిని ఆఫీస్లో ఇచ్చినప్పుడు ఆ జాతకంలోని డేట్ ఆఫ్ బర్త్, టైం ప్రకారం కంప్యూటర్లో ఒక జాతకం తీసుకుని మీ చేతికిస్తారు. అది తీసుకొచ్చి నాకు చూపిస్తారు. అప్పుడు ఆ జాతకంలోని ప్లస్సులు మైనస్లు నేనే చెబుతాను. ఆ తర్వాత మీరు ఏదైనా అడగాలనుకుంటున్నారా అని అడిగినప్పుడు వచ్చిన వాళ్లలో కొందరు ప్రశ్నలు అడుగుతారు. కొందరంటారు, అన్నీ మీరే చెప్పేశారు కదా స్వామి, దీనికి ఏదైనా పరిహారం ఉందా అంటూ వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు. అదేవిధంగా ఈ జాతకం వచ్చినప్పుడు జాతకం నేను చూశాను. జాతక ప్రకారం అబ్బాయి నా ముందే ఉన్నాడు కదా, హైట్, వెయిట్, పర్సనాలిటీ, అందం, వర్ణం, రంగు అన్నీ ఉన్నాయి. జాతక ప్రకారం ఈ అబ్బాయికి చాలా బాగా ఉంది. కానీ మహాభాగ్యవంతమైన జాతకం అని చెప్పే పరిస్థితి లేదు. కానీ అన్ని విషయాల్లో జాతకం బాగుంది, మంచి విద్య, మంచి పని, మంచి ఆదాయం ఉంది, జీవితం చాలా సాఫీగా సాగుతోంది. ఫారెన్ వెళ్ళడానికి కూడా అవకాశం వచ్చింది. కానీ జాతకం ప్రకారం మీరు వెళ్లే పరిస్థితి లేదు. ఇప్పటికే పెళ్ళై ఒక సంవత్సరం అయి ఉండాలి కదా, 2023 సెప్టెంబర్లో ముందే పెళ్లి జరుగుండాలి. కానీ వైఫ్ జాతకం లేకుండా అబ్బాయి జాతకం మాత్రమే మీరిచ్చారు, ఎందుకలా అని నేను అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అవును స్వామి, మీరు చెప్పిన విధంగానే అబ్బాయి పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు, క్లాస్ 1 ఆఫీసర్గా ఉన్నాడు, మంచి శాలరీ వస్తోంది, గవర్నమెంట్ ఉద్యోగమే. ఈయన ఫ్రెండ్ ఒకరికి అమెరికాలో పెద్ద కంపెనీ ఉంది, యుఎస్లో. నువ్వు పని వదిలేసి ఇక్కడికి రా అని ఆ అబ్బాయిని పిలుస్తున్నారు. ఇతను వెళ్ళాలా వద్దా అని సరైన డెసిషన్ తీసుకోలేని విధంగా ఉన్నాడు. కానీ పెళ్లి మాత్రం ఇంకా జరగలేదని వాళ్ళు చెప్పారు. పెళ్లి జరగలేదా? లేదే. జాతక ప్రకారం మీకు తప్పనిసరిగా 2023 సెప్టెంబర్ నెలకి ముందే పెళ్లి జరిగుండాలన్నాను. అప్పుడు వాళ్ళు, అవును స్వామి, ఆ సమయంలో చాలా అలయన్స్ వచ్చాయి, ఇప్పుడు ఒకటొచ్చింది. ఆ టైంలో మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఎంగేజ్మెంట్ తర్వాత ఏదో ఒక కారణం వల్ల మా జ్యోతిష్యుణ్ణి వెళ్ళి కలిశాము. అప్పుడు ఆయన అన్నారు, ఈ పెళ్లి వద్దే వద్దు, నిలిపేయి అన్నారు అని చెప్పారు. ఎందువల్ల అని అడిగాను. అదైతే చెప్పలేదు, పెళ్ళి ఆపే అని చెప్పారు. దాంతో మేము ఆ సంబంధం వదిలేశాము. రెండవది ఒక సంబంధం వచ్చింది. వచ్చిన వాళ్ళు చాలా మంచి ఫ్యామిలీ, చాలా డీసెంట్గా ఉండే ఫ్యామిలీ, ఆర్థోడాక్స్ గల ఫ్యామిలీ, బాగా చదివిన అమ్మాయి, మంచి ఉద్యోగంలో ఉంది. వాళ్ళు మా అబ్బాయిని చాలా ఇష్టపడ్డారు, మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టపడ్డారు. వాళ్ళకి జాతకం ఇచ్చాము. ఆ జాతకం చూసి 9 పొంతనాలున్నాయి, పెళ్లి చేయవచ్చు అని కూడా చెప్పారు. కానీ మేము మా జ్యోతిష్యుడి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారంటే, వద్దు, ఈ జాతకంలో రాహుకేతు దోషం ఉంది, రాహుకేతు దోషం ఉన్న జాతకంతోనే మాత్రమే ఈ అబ్బాయికి తగినది అని ఆయన చెప్పడం వల్ల 24 ఏళ్ల నుండి చాలా సంబంధాలు వచ్చాయి. ఉద్యోగం వచ్చినప్పటి నుండి చాలా సంబంధాలు చూసాం, చాలా అలయన్స్ వచ్చాయి. ఇప్పుడు 29 ఏళ్ళు వచ్చాయి. 27 ఏళ్ల నుండి మేము సీరియస్గా సంబంధాలు చూసాం. కానీ మా జ్యోతిష్యుడు ప్రతిసారి రాహుకేతు దోషం ఉన్న అమ్మాయితోనే చెయ్యాలని చెప్పి ప్రతి సంబంధం రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు. అప్పుడు నేను అడిగాను, ఎందుకు ఆయనకి మీకు ఏదైనా ఫ్యామిలీ కూడా ఉందా? లేదంటే అతని వద్ద ఎవరైనా అలా చెప్పమని చెప్పారా? మీరెందుకు మరొక జ్యోతిష్యుడికి వద్ద సెకండ్ ఒపీనియన్ అడగలేదు అని నేను అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, లేదండి, ఆయన మా ఫ్యామిలీ జ్యోతిష్యుడు, అది మాత్రమే కాకుండా చాలా గొప్ప వ్యక్తి, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఆయన దగ్గరికి వస్తారు. పెద్ద పెద్ద వాళ్ళకి చూసినంత మాత్రాన ఆయన గొప్ప వ్యక్తి కానక్కర్లేదు కదా. నేనన్నాను, ఈ జాతకంలో మీరు చెప్పండి, ఈ జాతకంలో ఎక్కడ రాహుకేతు దోషం ఉంది? ఈ 12 రాసులే కదా ఉన్నాయి టోటల్గా. జ్యోతిష్యంలో 12 రాసులు, 9 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఆ 9 గ్రహాల్లో ఉన్నవే రాహు కేతువు. ఈ 12 రాసుల్లో ఏదో ఒకచోట అవి ఉండాల్సిందే కదా, ఇంకెక్కడికెళ్తాయి? కానీ చాలామంది ఇలాగే అంటారు, రాహుదోషం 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 అంటూ ఉంటారు. నిజానికి ఈ మూర్ఖునికి జాతకంలో ఏం చెప్పాలో తెలియదు. కాబట్టి ఓ దీనికి రాహుదోషం ఉంది, కుజదోషం ఉంది, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని ఏదో ఒకటి చెప్పేసి దానికి పరిహారం చేయాలని చెబుతారు. ఆ గుడికి వెళ్ళు, ఈ గుడికి వెళ్ళు, అరటి చెట్టు నరికేయి, గాడిదతో పెళ్లి చెయ్యి అని కూడా చెబుతారు. ఇంకా ఏవో చెబుతారు. ఇవన్నీ మహామూర్ఖత్వం మాటలు, మహామూర్ఖపు చేష్టలు.
మనం ఈ జాతకం చూద్దాం. ఇందులో రాహు దోషం ఎక్కడుంది? రాహుకేతు దోషం అంట ఆయన చెప్పాడు. దీని ప్రకారం రాహు యొక్క 7వ స్థానంలో కేతు ఉన్నాడు. నిజానికి రాహుకి 7వ స్థానంలోనే కేతు ఉంటాడు, ఇంకెక్కడా ఉండడు. రాహు ఎక్కడుంటే దానికి 7వ రాశిలోనే కేతు ఉంటాడు, ఇంకెక్కడా కేతు ఉండే పరిస్థితి లేదు. అది ముందుగా మీరు అర్థం చేసుకోవాలి. రెండవది, ఈ జాతకానికి సంబంధించినంత వరకు వీళ్ళకి ఏం చెప్పారంటే మాంగళ్యం గురించి చెప్పారు. మాంగళ్యం సంబంధించినంత వరకు రాహుకేతు దోషం ఉన్న జాతకం మాత్రమే ఈ అబ్బాయికి సరైనది చెప్పారు. మాంగళ్యం అని చెప్పినప్పుడు 7వ స్థానం, 8వ స్థానం కదా, ప్లస్ 2వ స్థానం. ఈ 7, 8, 2కి ఈ రాహుకేతుకి ఏదైనా సంబంధం ఉందా చూడండి. ఇది 7వ స్థానం, ఇది 8వ స్థానం, ఇది 2వ స్థానం. ఈ రాహు దృష్టి 2లో లేదు, 7లో దృష్టి ఉంది, అది చెప్పవచ్చు. 8లో దృష్టి లేదు. కానీ 7వ స్థానంలో రాహు దృష్టి ఉన్నప్పటికీ 7వ భావాధిపతిగా అధిపతి ఉన్నది రాహు. 7వ స్థానం అంటే కేంద్ర స్థానం. పాపగ్రహానికి అంటే రాహు, శని, కేతువు, కుజుడు, సూర్యుడు, ఈ 5 పాపగ్రహాలు. ఆ పాపగ్రహాలకి కేంద్రాధిపత్యం వస్తే అంటే లగ్నానికి 4వ స్థానానికో 7వ స్థానానికో 10వ స్థానానికో అధిపతిగా వస్తే దానికి కేంద్రాధిపత్యం వచ్చినట్లు. కేంద్రాధిపత్యం వస్తే పాపగ్రహం అనేది శుభగ్రహంగా మారుతుంది. అదే శుభగ్రహంగా ఉంటే పాపగ్రహంగా మారుతుంది. ఇదే జ్యోతిష శాస్త్రపు ప్రాథమికమైన ఒక విషయం. దీని విషయానికి వస్తే 7వ స్థానానికి అధిపతిగా ఉన్న రాహు అంటే రాహు దృష్టి 7లో ఉంది, కానీ 7వ స్థానానికి అధిపతిగా ఉండడం వల్ల ఆ రాహు శుభప్రహంగా మారిపోయింది. ప్లస్ అది శుక్రుడి ఇంట్లో ఉంది, శుభక్షేత్రంలో ఉంది. కాబట్టి ఈ జాతకానికి సంబంధించిన దానిని మాంగళ్యానికి సంబంధించిన రాహుదోషంగా తీసుకోకూడదు. మాంగళ్యానికి సంబంధించి, పెళ్లికి సంబంధించి అలా తీసుకోకూడదు. అదేవిధంగా కేతువు 5వ స్థానంలో కేతువు ఉన్నాడు, అక్కడ రాహు దర్శనం ఉంది. గత జన్మ పాపదోషం జాతకంలో కొంచెం ఉంది, ప్లస్ మాంగళ్య దోషం కూడా జాతకంలో ఉంది. అంటే 8లో సూర్యుడు ఉన్నాడు కదా, ఇప్పుడు సూర్యదశే జరుగుతోంది. సూర్యుడు 9వ స్థానానికి భావాధిపతిగా ఉన్నాడు. 9వ భావాధిపతి మంచి మాత్రమే చేస్తాడు. కానీ మాంగళ్యానికి సంబంధించి 8లో ఉన్న సూర్యుడి దృష్టి 2వ స్థానంలో ఉంది. 8వ స్థానం అనేది దాంపత్య బంధం స్థానం.
ప్లస్ ఆ 8వ స్థానంలో ఉన్న సూర్యుడి దృష్టి లగ్నం నుండి 2వ స్థానంలో ఉంది. సూర్యుడు, రాహు, శని వేరువేరు టెండెన్సీతో ఉంటాయి. కాబట్టి ఈ మాంగళ్య దోషమే ఆ జ్యోతిష్యుడి నాలుక మీద కూర్చుని మాంగళ్య భాగ్యాన్ని దూరం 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 చేస్తూ వస్తుంది. అర్థమైందా? అంటే ఈయనకి నీకు మాంగళ్య దోషం ఉంది, ఆ మాంగళ్య దోషానికి పరిహారం చెయ్యాలి అని చెప్పగలిగిన జ్ఞానం ఆ జ్యోతిష్యుడికి లేకుండా పోయింది. ఆయన ఏం చెప్తున్నారంటే, నీకు రాహుకేతు దోషం ఉంది కాబట్టి రాహుకేతు దోషం ఉన్న జాతకమే చేసుకోవాలి. ఆ విధంగా చెప్పే శాస్త్రమే లేదు. పాపసామ్యం చూసేటప్పుడు అంటే అబ్బాయి అమ్మాయి జాతకాలు ఒకే చోట పెట్టి పాప సామ్యాలు చూసేటప్పుడు, జాతక పొంతనం చూసేటప్పుడు ఈ ప్లానెటరీ పొజిషన్స్, పాపగ్రహాలు కాంబినేషన్ చూడాలి. లేకుండా కుజదోషంలాగా కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం వాళ్ళనే చేయించాలి అని ఒక శాస్త్రం ఉంది. అది 100% నిజం. కానీ రాహుకేతు దోషం ఉంది కాబట్టి రాహుకేతు దోషం ఉన్న జాతకంతోనే పెళ్లి చెయ్యాలి అని చెప్పడంలో అర్థమే లేదు. అది శాస్త్రం కానే కాదు. ఇక్కడ కొంతమందికి ఒక సందేహం వస్తుంది. రాహు జాతకం చూసే సమయంలో ఒక ఆయన అన్నాడు, ఆయన తండ్రి తాత గొప్ప జ్యోతిషులంట, వాళ్ళు ఇప్పుడు లేరంట. ఈయనకి కొంచెం కొంచెం జ్యోతిష్యం తెలిసి వాళ్ళకి చూస్తాడట, ఆయన బ్రాహ్మణుడే. ఆయన అన్నాడు, ఆయనకి రాహుదశ కాలం జరుగుతోంది, ఆన్లైన్లోనే జాతకం చూశాను కాబట్టి రాహుదశ కాలం జరుగుతోందని చెప్పినప్పుడు ఆయన అన్నాడు, అదెలా, జ్యోతిష్యంలో రాహువే లేడే, రాహుకేతు అని చెప్పేవి గ్రహాలే కాదు కదా అని అన్నాడు. ఇలాంటోళ్ళకి ఏం చెప్పాలి, మీరే చెప్పండి. నేనన్నాను, నువ్వు ఏదైనా గుడికి వెళ్ళావా? చాలా వెళ్ళాను. అక్కడ నవగ్రహాలు ప్రతిష్ఠించున్నాయా? ఉన్నాయి. వాటిలో రాహుకేతు ఉన్నాయా? ఉన్నాయి. వాటిని మార్చమని చెప్పొచ్చు కదా. ఏమయ్యా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు? 12 రాసులు 9 గ్రహాలు కలిసిన్నదే జ్యోతిష్యం, Astrology. ఆ 9 గ్రహాల్లో రాహు కేతు ఉన్నాయి కదా, మరి నువ్వు లేదని చెబితే సరే ఓకే, నీకిప్పుడు కుజ దశకాలం ముగిసింది, తర్వాత రాహుదశ, నువ్వు లేదంటావు కాబట్టి నీకిప్పుడు ఏ దశాకాలం జరుగుతుందని చెప్పు అంటే బెబె బెబే అన్నాడు. ఇలాంటి మూర్ఖులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఆలోచన ఉండదు. అదేవిధంగా కొందరు చెబుతూ ఉంటారు, రాహుకి దర్శనమే లేదంటారు. అది మహామూఢత్వం. గురుడికి ఎక్కడైతే దర్శనం ఉందో దానికి ఈక్వల్గా రాహుకి దర్శనం ఉంది. గురు దర్శనం వల్ల సర్వ దోషాలు మారుతాయి అని శాస్త్రం చెబుతోంది. రాహుదోషం వల్ల సకల దోషాలు చేరుతాయి అని శాస్త్రం.
అంటే దోషాలు కాదు, యోగాలు. గురు దర్శనం. ఒక జాతకంలో ఎన్ని దోషాలున్నప్పటికీ గురువు దృష్టి ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఒక జాతకంలో ఎన్నేసి శుభాలు ఉన్నప్పటికీ రాహు దృష్టి ఉంటే ఆ యోగాలను, ఆ శుభాలను రాహు తొలగిస్తాడు అని శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా గురువుకి ఈక్వల్గా ఉన్న దర్శనం రాహుకి కూడా ఉంది. గురువు తాను ఉన్న స్థానం నుండి 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో దృష్టి ఉంది. అదేవిధంగా రాహుకి కేతువుకి అవి ఉన్న స్థానం నుండి 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో దృష్టి తప్పక ఉంటుంది. ఇక్కడ ఈ జాతకం విషయానికి వస్తే 9వ స్థానంలో రాహుకి, రాహు 1 2 3 4 5 6 7 8 9 అంటే రాహుకి 5లో, 7లో, 9లో దృష్టి ఉంది. కాబట్టి రాహు 9వ స్థానంలో దృష్టి ఉంటుంది. కానీ అది లగ్నానికి 7వ స్థానంగా ఉంది. ఇక్కడ ఈ 7వ స్థానం అనేది మిథున రాశి. ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. ఈ మిథున రాశికి అధిపతిగా ఉన్నది రాహువే. లగ్నం నుండి 7వ స్థానం అన్నప్పుడు అది కేంద్ర రాశి. రాహు కేంద్ర రాశికి అధిపతిగా ఉండడం వల్ల ఈ రాహువు శుభగ్రహమే. కాబట్టి ఈ రాహువుని 7వ స్థానంలో ఉన్న దృష్టి అనేది మాంగళ్య దోషం. రాహుకి రాహు వల్ల ఈ జాతకంలో మాంగళ్య దోషం లేదు. ఈ జాతకంలో మాంగళ్య దోషం అనేది 8లో ఉన్న సూర్యుడు, అదేవిధంగా అది 2వ స్థానంలో ఉండడం కూడా, 2వ స్థానంలో దృష్టి ఉంది, అదే కారణం. ఆ దోషాలకి మాత్రమే పరిహారం చేయాలి. అలా కాకుండా జాతకంలో రాహు కేతు దోషం ఉంది, రాహు కేతు దోషం ఉన్న జాతకంతో మాత్రమే పెళ్లి చెయ్యాలని ఒకరు చెబితే అతనికి జ్యోతిష్యం మీద ఏ విధమైన పట్టు లేదని అర్థం. కాబట్టి మీరు ఇవన్నీ ఇక్కడ చూడండి. ఒక వ్యక్తికి చాలా మంచి సంబంధం వచ్చింది, కానీ ఈ మూర్ఖుడి వల్ల, ఈ మూర్ఖుడిని ఈ వ్యక్తి నమ్మడం వల్ల ఈ వ్యక్తి జీవితమే పోయింది. పోయిందని కాదు, ఏదో తలతిక్కగా చెప్పి పనికి మాలిన జాతకంతో ముడిపెడితే ఏమవుతుంది? ఆ వ్యక్తి జీవితంలో కష్టనష్టాలు, ఇబ్బందులు వచ్చి చివరికి కేసులు, విడాకులు లాంటి పరిస్థితికి దారితీస్తుంది. అలాంటిది జరిగిన ఒక జాతకం కూడా ఉంది. దాని గురించి మరొక వీడియోలో చెబుతాను. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్యంతో పాటు సర్వకార్య సిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.